నూతన సంవత్సరం సందర్భంగా ఒక వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం బి బ్లాక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు జరిగినవి. కార్యక్రమంలో సీనియర్ నాయకులు, వైఎస్ఆర్సీపీ బీసీ నాయకులు బత్తిన అప్పారావు మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరములుగా పార్టీ ఆఫీసు లేక చాలా ఇబ్బంది పడిన సందర్భముగా మన రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ మరియు రాష్ట్ర పచ్చదనము సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ చందన నాగేశ్వరరావు గారి సహాయ సహకారంతో ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున ప్రారంభించారు. వారికి వైఎస్ఆర్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మరి ఈ శాటిలైట్ సిటీ గ్రామంలో వైఎస్ఆర్సిపి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో చందన్ నాగేశ్వరరావు గారి అనుమతితో మరి ఇక్కడ ఎన్నాళ్ళ నుంచో అనుకున్న కార్యాలయం మరి ఇరవై ఏడు డిసెంబర్ని మరి చందన్ నాగేశ్వరరావు గారి చేత ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ గ్రామ కమిటీ మరి ఎక్కడి నుంచైనా సరే దీన్ని అభివృద్ధి చెంది మరి రానున్న టైంలో మరి ఈ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మన వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసి మరి మన ముఖ్యమంత్రి జగనన్నను అత్యధిక మెజార్టీతోటి మరి గెలిపించుకోవాలని చెప్పేసి మరి ఈ సభాముఖంగా మరి కార్యకర్తలందరి సమక్షంలో మరీ మరీ మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. ఐక్యతగా ఉండి తప్పనిసరిగా మనందరం కూడా ప్రజలందరి చేత ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీ తోటి గెలిపించుకొని మన జగనన్నకి గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. వైఎస్ఆర్సీపీ గ్రామ కమిటీ, వైఎస్ఆర్సీపీ గ్రామ కమిటీ, వైఎస్ఆర్సీపీ గ్రామ కమిటీ, వైఎస్ఆర్సీపీ గ్రామ కమిటీ.